ఇప్పుడు మనకి ఇంట్లో ఎవరన్నా గతిస్తారు, గతించినప్పుడు తల్లో తండ్రో ఎవరన్నా గతించినప్పుడు ఆ కర్మ చేసేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ క్షురకర్మ చేయిస్తారు కదా. దాన్ని చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం అసలు.
పూర్వులు ఏ సంప్రదాయం పెట్టినా రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి ఆరోగ్య ప్రయోజనం, రెండు లౌకికమైనటువంటి సామాజికమైన ప్రయోజనం. ఎప్పుడైతే వ్యక్తి యొక్క తల గుండు చేసేసి పిలకోటి పెడతారో, ఏమిటి శేషగిరిరావు పిలక పెట్టుకున్నాడు, ఎవరు పోయారులా ఉంది అని అనుకుని మంచి హుషారుగా అవో ఇవో పరిహాసాస్పదమైనటువంటి ప్రసంగాలు చేయడానికి టక్కున ఆగుతారు. పాపం ఏదో జరిగింది అతనికి, మనం ఇలా మాట్లాడకూడదు. ఇది లౌకికమైన ప్రయోజనం. రెండు, 13 రోజుల పాటు రోజుకి 2 సార్లు స్నానం చేయాల్సి వస్తుంది అతను. ఇంత జుట్టుగా ఉన్నట్టయితే పీనస ప్రతిశ్యాయ అని ప్రత్యేకంగా వ్యాధి ఉంది ఆయుర్వేదం ప్రకారం. అంటే విపరీతంగా ముక్కు కారడం, కళ్ళు ఎర్రబడ్డం, చెవులు గడువడడం, ఇవన్నీ ఆ దోషాలు తగ్గుతాయి. ఇది వైద్య ప్రయోజనం, అది లౌకికమైన ప్రయోజనం. మూడవది, నేను ఇలా ఉన్నాను, వైరాగ్య దృష్టి నాకు కావాలి, మా నాన్నకి అమ్మకి ఏదో చెయ్యాలి అనే ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన కలగాలంటే వేషం దానికి కారణం.
అందుకనే శ్మశాన వైరాగ్యం అంటారు, ప్రసూతి వైరాగ్యం, పురాణ వైరాగ్యం,
అందరికీ అలా ఉండదు, అందరికీ అలా ఉండదు, అందరు అలా ఉండరు. తల్లో తండ్రో అత్యంత ఆత్మీయంగా మరింత దగ్గరగా ఉన్న వాళ్ళు పోతే అక్కడి నుంచి వ్యక్తిలో మార్పు వచ్చి తీరుతుంది. మా నాన్న పోయిన తర్వాత చాలా మార్పు వచ్చాను అన్న వాళ్ళని కొన్ని వందల మందిని చూస్తాం మనం. అయినా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి అకస్మాత్తుగా అలా గతించినప్పుడు ఆ మార్పు నీకు కనిపించలేదంటే కుక్క పంది గాడిదనమే అంతే, వాళ్ళతో సమానం. ఖచ్చితంగా మార్పు రావాలి. మా నాన్న ఎంత చేసేవాడు, మా అమ్మ ఎంత చేసింది, నేను కళాశాలలో చేరడానికి డబ్బులు లేనప్పుడు పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి మా అబ్బాయిని చదివిస్తానయ్యా అని చెప్పి యాచించిందే నా కోసం ఎంత చేసింది, అవన్నీ గుర్తుంటాయి.
అవన్నీ గుర్తుకు రావు.
అవన్నీ గుర్తు రావాలి అంటే ఇలా ఉండాలి,
ఇలా ఉంటే అవన్నీ గుర్తుకొస్తే అక్కడ చేసేటటువంటి కార్యక్రమం సక్రమంగా శ్రాద్ధము శ్రద్ధతో చేసేటటువంటి
శ్రద్ధగా జరుగుతుంది. అంచేతనే శ్రద్ధయా క్రియతే, శ్రద్ధతో చేసేదాన్నే శ్రాద్ధం అన్నారు. మొక్కుబడిగా చేతులు దులుపుకుంటే కాదు.
ఇవాళకి తమిళనాడులో ఉన్నటువంటి వాడు అంత శ్రద్ధగాను చేస్తున్నారు. వాళ్ళు కుదురుతుందని మాకు చేస్తారండి, నువ్వు కుదరదా? నువ్వు అదేగా బోర్డు ఉద్యోగం చేస్తున్నావు, ఎందుకు కుదరదు? సాగుడు రోగం ఏమవుతుంది అని. అదే గట్టిగా జీవితంలో దెబ్బ తగిలితే అప్పుడు మళ్ళీ ఇటు వస్తాడు. అది కుక్క ఇంట్లోకి వస్తుంటే కర్రొచ్చు కొట్టగానే వెంటనే పారిపోతుంది. అట్లా ఉండకూడదు, మనం మనుష్య లక్షణంతో ఉండాలి. ఆలోచించు.
84 లక్షల జీవరాశుల్లో భగవంతుడు జ్ఞానం పెట్టింది, స్వరపేటిక పెట్టింది ఒక్క మనుష్యుడికే కదా.
పెట్టాడా? 200 ఆవులున్నా సరే ఆవు దూడ ఆ ఉన్నటువంటి తన తల్లి పొదుగులోనే తలబెడుతుంది. ఎవడిచ్చాడు దానికి ఆ జ్ఞానం? అన్ని ఆవులు ఒకేలా ఉంటాయి, మొహాలు శరీరాలు అన్నీ కూడా. అంతటి జ్ఞానం వాటికి ఇచ్చాడు భగవంతుడు. మనం వాటికంటే పై స్థాయిలో ఉన్న మనుష్యులు అని అనుకున్నప్పుడు కనీసం జాగ్రత్తగా ఉండదు. మనుష్య లక్షణంతో మనం మనంగా లేకపోయినా ఎదుటివాడు మనిషి వీడు అని అనుకునే ప్రవర్తించాలక్కర్లేదా?
చదువుతాం జంతువునా నరజన్మ దుర్లభం అని చదువుతాం, కానీ దాన్ని మనం పాటించాలంటే ఎలా?
భగవంతుడు ఎంత గొప్పవాడు అంటే మనిషి గడ్డి తినే అలవాటు లేకుండా చేశాడు. లేకపోతే నా గోవుల గడ్డి కూడా తినేసేవాడు వీడు. అంతటి నీచ ప్రాణి మానవుడు. ఈ వేళ చూస్తుంటే నీచ ప్రాణి మానవుడు.
అందుకు ఈ విధంగా చూడక.
గడ్డి తినేసినటువంటి వాడిని మంత్రి పదవి నుంచి తొలగించిన సందర్భాలు కూడా మనం చూసాం.